Hi friends, welcome back to sruthivennelachannel. Sunday రోజు మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఆషాఢం కేజీ స్కేల్ ఆఫర్ నడుస్తుంది కదా, అలాగే శ్రావణం కూడా ఉండొచ్చు ఈ ఆఫరు. మొత్తానికి సరే ఎలా ఉందో మాకు ఈసీఎల్ దగ్గర అనమాట. ఈసీఎల్లో ఏఎస్ఆర్ నగర్లో ఉంది షాప్. ఎక్కడుందో నేను మెన్షన్ చేశాను థంబ్నెయిల్ డిస్క్రిప్షన్లో. ఇక్కడ వచ్చేసి కేజీ సేల్ అనమాట. శారీలు అన్నీ మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ కూడా పెట్టేశారు. ఇవన్నీ ఆ పక్కన ఈ శారీలు పక్కన అటు పక్క 1 గ్రామ్ గోల్డ్ అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం శారీలు, ఇక కింద డౌన్లో శారీలు ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసి డ్రెస్సులు, నైటీలు, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం డ్రెస్సులు. ఒక్కోటి కాస్ట్ వచ్చేసి ఇంత 400 and 500, 800 అలా ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ అయితే నాకు ఎక్కువ కనిపించినట్లేదు, కాకపోతే ఆఫరులో కూడా చాలా ఎత్తుక్కోవాల్సి వచ్చింది. షాప్లో వాళ్ళు మాత్రం ఓపికగానే చూపిస్తున్నారు. కానీ కంపేర్ చేస్తే మదీనా అలా కంపేర్ చేస్తే మాత్రం తక్కువే ఉన్నట్లు అనిపించింది, చార్మినార్, మదీనా. కాకపోతే ఈసీఎల్కి దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్లో ఉన్నాయి మనకు నచ్చినవి అలా వాళ్ళు చూపిస్తున్నారు. ఎత్తుక్కొని తీసుకోవచ్చు ఓపికగా. అంత దూరం వెళ్ళటం కంటే ఇక్కడ దగ్గరలోనే పర్వాలేదు. మనకి నచ్చిన విధంగా రీజనబుల్గా అయితే రేట్లు ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కేజీ సేల్ అనమాట శారీలు. మనం ఎంత కాస్ట్లీ శారీ తీసుకున్నా కానీ కేజీ శారీస్కి హాఫ్ కేజీ శారీస్ అయితే ఫ్రీ వస్తున్నాయి. కేజీ పర్టికులర్ ఇంత రేట్ అని ఉండదు, కానీ మనం తీసుకునే కాస్ట్ని బట్టి, శారీల కాస్ట్ని బట్టి ఉంటుంది. ఒక కేజీ శారీస్ తీసుకుంటే హాఫ్ కేజీ శారీస్ ఫ్రీ. మొత్తానికి శారీలు, నైటీలు వీటిల్లో మాత్రం సాటిస్ఫాక్షన్ అయితే అవుతారు. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ కూడా పర్వాలేదు, not bad.
కాకపోతే ఇక ఇక్కడ ECIL దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రం మంచి ఆఫర్లో ఉన్న షాపింగ్ మాల్ అనే చెప్పుకోవాలి. ఒకసారి విజిట్ చేయొచ్చు. నేను 2500కే ఏమేమి తీసుకున్నానో కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇంకా వెళ్ళేటప్పుడు అదే అనుకున్నాను, సర్లే డైలీ యూజ్కి, ఇంకా శ్రావణ మాసం అమ్మవారికి పెట్టడానికి, ఆషాఢ మాసం అమ్మవారికి పెట్టడానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి వెళ్ళాను షాపింగ్ మాల్కి. పర్వాలా, 2500కి సాటిస్ఫాక్షన్ అయితే అయ్యాను. ఇక్కడ వచ్చేసి ఫోటోలు తీసుకున్నాం అనమాట. ఏదో వెళ్ళాం కదా షాప్కి అని చెప్పేసి మామూలుగాను. ఒకసారి ECIL దగ్గరలో ఉన్నోళ్ళు మాత్రం విజిట్ చేయండి, బాగున్నాయి శారీలు కానీ డ్రెస్సులు. ఇది వచ్చేసి పంజాబ్ డ్రెస్ పై ఫ్రాక్ అనమాట. చున్నీ రెండు కలిపి 470కి వచ్చాయి. ఇది లాంగ్ ఫ్రాక్ వచ్చేసి ఇది 300. ఎక్కువ పెట్టానో తక్కువ పెట్టానో కానీ 300 మొత్తానికి. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి 200 పడింది. ఇది వచ్చేసి 200 అనమాట. లాంగ్ ఫ్రాక్స్ డైలీ యూజ్కి బాగానే ఉంటాయి అనిపించింది నాకు, మరి హెవీగా లేకుండా 200కే వచ్చింది అది. ఇంకా నైటీలు అయితే 5 4కి వచ్చాయి. హోమ్ మేడ్ వాళ్ళు సొంతగా తయారు చేస్తారంట. 4 నైటీలు 500కి. ఇక్కడ పర్వాలేదని అనిపించింది నాకు. మంచి నైటీలు లెంత్ బాగానే ఉన్నాయి. 4 500కి వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీస్ అనమాట. ఆఫర్లో తీసుకున్న శారీస్, అవి ఫ్రీగా వచ్చిన శారీస్. ఇది 400 ఏమో పడింది, ఇది 490 ఏమో పడింది. మొత్తానికి పర్వాలేదు అనిపించింది. 400 500లో అలా శారీలు వచ్చాయంటే. ఈ రెండు శారీలకి అవి రెండు ఆఫర్ వచ్చేసాయి. పక్కనున్న sky blue light pink colour sari అయితే ఈ sky blue light pink colour sari ఫ్రీగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ECIL దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. Thank you for watching.